అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని జంగారెడ్డిగూడెంలో ఉన్న శ్రీ మద్ది ఆంజనేయస్వామి ఆలయ విశేషాలను గురించి తెలుసుకుందాం. భారతదేశంలోనే విశిష్టమైన హనుమ దివ్యక్షేత్రం, శిఖరం లేని ఆలయం, తెల్లమద్ది చెట్టే శిఖరం, స్వయంభూ క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామి హనుమ కుడి చేతిలో గద, ఎడమ చేతిలో అరటిపండు ఉండి అడుగు ముందుకు వేసినట్టు ఉండడం విశేషం. గద భక్తునికి అభయం, అరటిపండు ఫలప్రదం. ముందుకు వేసే అడుగు తక్షణ అనుగ్రహం ఇచ్చే అంశాలుగా భక్తుల అనుభవం. స్వామి శిరస్సుపై 5 శిరస్సుల సర్పరాజంగా మద్ది చెట్టు తొర్ర. భక్తుల పాలిట కొంగు బంగారం మద్ది హనుమ. మద్ది అంజన్న దర్శనంతో జన్మ లగ్న శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు పోతాయి అని భక్తుల విశ్వాసం మరియు నమ్మిక. మంగళవారం, శనివారం ప్రదక్షిణలు విశేష ఫలప్రదం. 3 యుగాలతో ముడిపడిన స్థల పురాణం గర్గ సంహిత, శ్రీమద్ రామాయణం, పద్మపురాణంలో స్థల పురాణ అంశాలు భక్తుడి దివ్య కథకు రూపం. భక్తవరదుడై అనుగ్రహించిన అంజన్న కోరికలు తీర్చే కొంగు బంగారం. ఇలా ఎన్నెన్నో విశిష్టతలతో కూడిన ఆంజనేయ సన్నిధి శ్రీ మద్ది ఆంజనేయస్వామి వారి ఆలయం. జిల్లాలోని జంగారెడ్డి మండలం గురువాయిగూడెం గ్రామంలో ఎర్ర కాలువ ఒడ్డున పచ్చని పొలాల మధ్య అర్జున వృక్షం అంటే తెల్లమద్ది చెట్టు తొర్రలో కొలువై ఉన్న ఆంజనేయ స్వామి వారి సన్నిధి శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దివ్యాలయం. పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన నగరం ఏలూరు నుండి జంగారెడ్డిగూడెం వెళ్లే మార్గంలో 48 కిలోమీటర్ల దూరంలో జంగారెడ్డిగూడెం పట్టణానికి 4 కిలోమీటర్ల ముందు ఈ క్షేత్రం ఉంది. పశ్చిమ గోదావరి జిల్లా వాణిజ్య రాజధాని తాడేపల్లిగూడెం నుండి 56 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 8:30 గంటల వరకు, ప్రతి మంగళవారం మాత్రం వేకువజామున 5 గంటల నుండి స్వామివారి దర్శనం భక్తులకు లభిస్తుంది. ఆలయ స్థల పురాణం ప్రకారం 3 యుగాలకు అనుబంధంగా ఈ స్థల పురాణం చెప్పబడింది. మొదటిది త్రేతాయుగం. రావణుని సైన్యంలోని మధ్వాసురుడు అనే రాక్షసుడు సాత్విక చింతనలో, రాక్షస ప్రవృత్తిలో కాక ఆధ్యాత్మిక చింతనలో ఉండేవాడు. సీతామాతను అన్వేషిస్తూ హనుమ లంకను చేరినప్పుడు హనుమ పరాక్రమం ప్రత్యక్షంగా దర్శించి హనుమకు భక్తుడయ్యాడు. రామరావణ యుద్ధంలో రాముని వైపు పోరాడుతున్న హనుమను దర్శించి మనసు చలించి అస్త్ర సన్యాసం చేసి హనుమ అంటూ తనువు చాలించారు. ద్వాపర యుగంలో మధ్వకుడు అనే పేరుతో జన్మించి కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల వైపు నిలిచి యుద్ధం చేస్తూ అర్జునుని రథంపైనున్న జెండాపై కపిరాజు అంటే ఆంజనేయ స్వామివారిని దర్శించి తన గత జన్మ గుర్తొచ్చి స్వామిని త్వరితగతిన చేరుకునే క్రమంలో అస్త్ర సన్యాసం చేసి ప్రాణత్యాగం చేసుకున్నారు. కలియుగంలో మధ్వుడు అనే పేరుతో జన్మించి హనుమ అనుగ్రహం కోసం తపస్సు చేయాలన్న సంకల్పంతో ఎర్రకాలువ ఒడ్డున కుటీరం ఏర్పాటు చేసుకొని ప్రతిదినం కాలువలో దిగి స్నానం ఆచరించి ఇలా ఎన్నో ఏళ్లు తపస్సు చేస్తున్న సందర్భంలో ఒకరోజు రోజులాగానే ఎర్రకాలువలో ఉదయం స్నానం చేసి పైకి వస్తున్న క్రమంలో జారి పడబోయినప్పుడు ఎవరో ఆపినట్టు ఆగిపోయారు. ఒక కోతి చేయి అందించి పడకుండా ఆ క్షణంలో ఆపింది. అంతేకాక ఒక ఫలం ఇచ్చి వెళ్ళింది. తన ఆకలి తీర్చడం కోసం ఫలం ఇచ్చిన ఈ వానరం ఎవరో అని మహర్షి ఆలోచించలేదు. అదే క్రమంలో నిత్య అనుష్ఠానం కొనసాగించడం, ప్రతిరోజు కోతి వచ్చి ఫలం ఇవ్వడం, దానిని మధ్వ మహర్షి స్వీకరించడం జరిగేది. ఒకరోజు తనకు రోజు ఫలం ఇస్తున్న వానరం హనుమగా గుర్తించి ఇన్నాళ్ళు మీతో సపర్యలు చేయించుకున్నానా అని నేను పాపాత్ముడను, జీవించి ఉండుట అనవసరం అని విలపించి బాధపడిన సందర్భంలో స్వామి హనుమ ప్రత్యక్షమై, మధ్వ, ఇందులో నీ తప్పు ఎంత మాత్రమూ లేదు. నీ స్వామి భక్తికి మెచ్చి నేనే నీకు సపర్యలు చేశాను. ఏమి వరం కావాలో కోరుకోమన్నట్టు ఈ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. మీరు ఎల్లప్పుడూ నా చెంతే ఉండాలి స్వామి అని మధ్వ మహర్షి కోరగా, మధ్వ, నీవు అర్జున వృక్షానివై అంటే తెల్లమద్ది చెట్టే ఇక్కడ అవతరించు. నేను నీ సమీపంలో శిలారూపంలో నేను స్వయం వ్యక్తమవుతాను. నీ కోరిక ప్రకారం ఎల్లప్పుడూ నీ చెంతే ఉంటూ మన ఇరువురి నామాలతో కలిపి మద్ది ఆంజనేయ స్వామిగా కొలువై ఉంటాను అని వరమిచ్చి ఇక్కడ వెలిశారు అన్నది స్థల పురాణం. అనంతర కాలంలో 1966 నవంబర్ 1న ఒక భక్తురాలికి స్వప్న దర్శనమిచ్చి తాను ఇక్కడ చెట్టు తొర్రలో ఉన్నట్టు స్వామి చెప్పడంతో పాటు శిఖరం లేకుండా చెట్టే శిఖరంగా ఉత్తరోత్తర ఆలయం నిర్మాణం చేసిన ఏర్పాటు చేయాలని చెప్పినట్టు స్థానికుల నుండి తెలిసిన స్వప్న వృత్తాంతం. ముందు కేవలం స్వామి చుట్టూ చిన్న గర్భాలయం నిర్మించారు. అనంతరం 40 సంవత్సరాల క్రితం మండపం మరియు ఆలయం నిర్మించారు. తర్వాత విశేష సంఖ్యలో భక్తుల రాకతో ఆలయం పునర్నిర్మాణం జరిగి సకల సౌకర్యాలు ఏర్పాటు చేయబడ్డాయి. మద్ది ఒక దివ్యక్షేత్రంగా భాసిల్లుతోంది. ప్రతి సంవత్సరం భక్తులు హనుమద్దీక్షలు మండల కాలం చేసి స్వామి సన్నిధిలో హనుమద్ వ్రతం రోజు ఇరుముడి సమర్పిస్తారు. ఈ రీతిగా ముందుగా దీక్షా స్వీకారం చేసి హనుమ కృపతో దీక్షను భక్తితో పూర్తి చేస్తారు. మద్ది క్షేత్రంలో కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంది. ప్రతిష్ఠిత మూర్తులను భక్తులు దర్శించవచ్చు. స్వామి హనుమ సన్నిధిలో ప్రదక్షిణలు విశేషంగా భక్తులు ఆదరించే ధార్మిక విధి. వివాహం కానివారు, వైవాహిక బంధంలో ఇబ్బందులు ఉన్నవారు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగంలో ఉన్నతి లేనివారు, ఇలా ఒకటేమిటి అనేక ఈదిబాధలు ఉండి ఏ పని చేసినా కలిసి రాని వారు ముందుగా స్వామిని దర్శించి తమ కోరికను స్వామికి మనసులో విన్నవించి 7 మంగళవారాలు 108 చొప్పున ప్రదక్షిణలు చేసి వారి కోరిక యొక్క తీవ్రతను బట్టి అర్చక స్వాములు సూచించిన విధంగా కొన్ని వారాలు ప్రదక్షిణ చేసి కోరిక తీరిన తర్వాత 108 ప్రదక్షిణలు చేయడం ఇక్కడి భక్తుల నిత్య అనుభవం. శని దోషాలు, గ్రహ దోషాలు నివారణకు శనివారం పూజ ఇక్కడ విశేషం. అంగారక, రాహు దోషాలతో పాటు ఎటువంటి దోషాలు అయినా స్వామి పూజలో తొలగిపోతాయి అన్నది భక్తుల నమ్మిక. సువర్చల హనుమ కళ్యాణం ప్రతి నెల పూర్వాభాద్ర నక్షత్రం రోజు పంచామృతాభిషేకం ప్రతి శనివారం, 108 బంగారు తమలపాకుల పూజ ప్రతి మంగళ శుక్ర శనివారాల్లో, 108 వెండి తమలపాకుల పూజ ప్రతి మంగళ శుక్ర శనివారాల్లో, ఇంకా నిత్య పూజలు, విశేష పర్వదినాల్లో ప్రత్యేక పూజలు, అష్టోత్తర సేవ జరుగుతాయి. కార్తీక శుద్ధ పాడ్యమి నుండి కార్తీక అమావాస్య వరకు కార్తీకంలో ప్రతి మంగళవారం విశేష ద్రవ్యాలతో పూజలు చేసి ఆ పూజలు చూసి తరించవలసిందే కానీ వర్ణించ వీలు కాని వైభవం. అలాగే హనుమత్ జయంతి 5 రోజులు పాంచాహ్నిక దీక్షగా నిర్వహిస్తారు. వైశాఖ బహుళ నవమి నుండి వైశాఖ బహుళ త్రయోదశి వరకు జరుగుతుండగా పవిత్రోత్సవాలు భాద్రపద శుద్ధ నవమి నుండి భాద్రపద శుద్ధ ద్వాదశి వరకు జరుగుతాయి. ప్రవచనాలు, భజనలు, శోభాయాత్ర, తెప్పోత్సవం ఇలా ఒకటేమిటి ప్రతిదీ ప్రత్యేకమే.